తూర్పుగోదావరి జిల్లా కోరిన కోరికలు తీర్చే కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి వారి సన్నిధిలో నిర్వహిస్తున్న కార్తీక మాస నిత్యాన్న సమారాధనకు అఖిలపక్ష నాయకులు, జనసేన పార్టీ నాయకులు అడపా శ్రీనివాస్ 20 బియ్యం బస్తాలను స్వామివారి సేవా కమిటీకి బుధవారం అందించారు. ఎక్కడెక్కడి నుండో వచ్చే భక్తులకు అన్న సమారాధన సదుపాయం కల్పించాలి అనే సదుద్దేశంతో స్థానిక ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ చర్యలతో భక్తుల్లో ఉత్తేజం వచ్చింది అని, ఆ కారణంగా క్షీరాబ్ది ద్వాదశిని పురస్కరించుకుని స్వామివారి అన్న సమారాధనకు తన వంతు సహకారంగా 20 బియ్యం బస్తాలు అందించినట్లు ఆయన తెలిపారు.
ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి సందర్భంగా చాలా ప్రపంచ దేశాలు చాలా ముఖ్యమైన రోజుగా మనం భావించాలి. ఎందుకంటే వైకుంఠంలో విష్ణుమూర్తి ఇవాళ నిద్ర లేచి ఇవాళ ప్రపంచాన్నంతా కూడా సుభిక్షంగా పరిపాలించినటువంటి మంచి రోజు ఏదైనా ఉందంటే కనుక క్షీరాబ్ది ద్వాదశి అని మనం చెప్పుకోవాలి. ఈరోజు ఏమైతే ఉందో మా స్థానిక ఎమ్మెల్యే గారు బలరామకృష్ణ గారు పిలుపు మేరకు ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో ఎప్పుడూ కూడా అంగరంగ వైభవంగా ఇక్కడ జరగలేని కార్యక్రమాలు అన్నదాన కార్యక్రమం. అంటే ఈ కార్తీక మాసం సందర్భంగా ప్రతిరోజు కూడా నిత్యాన్నదానం ప్రజలకి ఎక్కడి నుంచి వచ్చే భక్తులు కావచ్చు, నియోజకవర్గంలో అందరికీ కూడా ఖచ్చితంగా మనం ప్రతిరోజు కూడా నిత్యాన్నదానం ఏర్పాటు చేయాలని చెప్పేసి మా వాళ్ళ ఎన్డీఏ కూటమిలందరూ కూడా ఆయన ఆదేశించడం జరిగింది. ఖచ్చితంగా ఆయన ఏమైతే ఆదేశించాడో ఆదేశాల మేరకు ఇవాళ తనకాల నాగేశ్వర గారు దానికి ప్రతినిధిగా వ్యవహరించడం, దాని నుంచి ఎన్డీఏ కూటమిలందరూ కూడా మేమందరం కూడా భాగస్వాములు అవడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు నేనే కాకుండా ఎంతో మంది దాతలు ఇవాళ మా ఎమ్మెల్యే గారు చెప్పిన మరుక్షణం వెంటనే కూడా నేను కూడా ఒక భక్తుడిగా ఎమ్మెల్యే గారికి చాలా అభిమానిగా కూడా వాళ్ళ 5 కాటాల రైసు ఈ స్వామివారికి సన్నిధికి అన్నదానానికి ఇవ్వడం కూడా నేను చాలా గొప్పగా భావిస్తున్నాను ఈ అవకాశం వచ్చినందుకు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల వ్యవధుల్లో ఇంత గొప్ప అన్నదానం కానీ అభివృద్ధి కానీ ఇక్కడ నాకు తెలిసినంత మటుకు జరగలేదేమో అనుకుంటున్నాను. ఒకవేళ జరిగితే జరగండొచ్చు, కానీ నాకు అనిపించింది అంటే నేను వచ్చి ఈసారి పాల్గొనడం వల్ల ఖచ్చితంగా ఇలాంటి అవకాశానికి రేపొద్దున రాబోయే రోజుల్లో కూడా దాతలు ముందుకొచ్చి ఖచ్చితంగా ఈ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో ఏమైతే కార్యక్రమాలు ఉన్నాయో, ఎందుకంటే ఇది నిజంగా అన్నవరం దేవస్థానానికి దాని విషయంలో ఉన్నా కూడా భక్తులు స్వచ్ఛందంగా వచ్చి సేవ చేసుకుని చుట్టుపక్కల ఆలయాలకి ఎక్కడి నుంచో భక్తులు మన దగ్గరికి వస్తున్నారంటే ఇవాళ ఉన్నారంటే దానికి ఎంత మన దాంట్లో కూడా మన యూనిట్ ఉండాలి. ఏదో అధికారులు ఏదో చేస్తారని ఆడమే కాకుండా కూడా మనం కూడా వాళ్ళు మా కమిటీ ఏమని చెప్పాడు బలరామకృష్ణ గారు, ఖచ్చితంగా ఎన్డీఏ నుంచి కమిటీ వేసి ఈ స్వామివారిని ఈ గుడిని ఎలాగ అభివృద్ధి చెందాలని కూడా మేము ఆలోచిస్తాం. ఖచ్చితంగా దీని మీద మేము మంచి కార్యాచరణ దూకుతామని చెప్తున్నాను. ఈరోజు చెప్పాలంటే ఇక్కడ స్వామివారికి తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఇక్కడి నుంచి కూడా స్వామివారికి వస్త్రాలు వెళ్ళడం, అట్నుంచే ఇవాళ ఇలాంటి ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి నాడు కూడా అక్కడి నుంచి పట్టు వస్త్రాలు వస్తూ ఉంటాయి. కానీ ఎక్కడ తప్పుదం జరిగిందో, అధికారులు తప్పుదం జరిగిందో, చుట్టుపక్కల నాయకుల్లో సమిష్టి కృషి లేకపోవడం వల్ల మన స్వామివారికి అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఒక భక్తుడిగా నేను ఆవేదన వ్యక్తపరుస్తున్నాను. ఎందుకంటే ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కూడా స్వామివారికి పట్టు వస్త్రాలు రాలేదు. ఎందుకు రాలేదు అనేది కూడా ఖచ్చితంగా బలరామకృష్ణ గారు దీని గురించి ఆలోచించి ఖచ్చితంగా నెక్స్ట్ టైంకి భగవంతుడికి ఇక్కడి నుంచి పట్టు వస్త్రాలు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళాలి. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కూడా స్వామివారికి పట్టు వస్త్రాలు వచ్చి గొప్ప అభివృద్ధికి నోచుకుని, ఎందుకంటే మంచి కార్యక్రమం అలాంటివి జరిగితే కనుక మన చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కావచ్చు, మన నియోజకవర్గం కావచ్చు, సస్యశ్యామలంగా అభివృద్ధి పద్ధతులు పంటలు కావచ్చు, పాడి పంట అన్ని రకాలుగా కూడా మనం సుభిక్షంగా ఉంటాం. వర్షాలు అలాగే తుఫాన్ల ఎఫెక్ట్ లేకుండా, వరదల ముంపు లేకుండా అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా దీని విషయంలో ఎన్డీఏ కూటమి నుంచి ఒక జనసేన నాయకుడు అడపా శ్రీనివాస్గా బత్తుల బలరామకృష్ణ గారు, దేవాదాయ శాఖ మంత్రులు కూడా నేను విన్నపం చేయదలుచుకున్నాను. ఖచ్చితంగా దీని ద్వారా లక్ష్మీ నరసింహస్వామి ఆలయకి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి పట్టు వస్త్రాలు వచ్చి మా స్వామివారిని చాలా పవిత్రంగా ఇంకా కొలవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఆదరించినటువంటి నాయకులు, కార్యకర్తలు కావచ్చు, ఈ స్వామివారి సంబంధించిన భక్తులు కావచ్చు, అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రత్యేకంగా మీడియా మిత్రులకి, ఎక్కడెక్కడ నుంచి వచ్చిన మీడియా మిత్రులకి అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై. ఈ సంవత్సరం కార్తీక మాసం ఎన్డీఏ కూటమి తరపున బత్తుల బలరామకృష్ణ గారి స్థానిక ఎమ్మెల్యే గారి ప్రోత్సాహంతో ఎన్డీఏ టీము రంగరంగ వైభవంగా లక్ష్మీ నరసింహస్వామిని భక్తి ఎంత ఉందో ఈ ప్రాంత ప్రజలకు చాటి చెప్పేలాగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నిత్యాన్నదాన కార్యక్రమం కింద 12 రోజులు బట్టి మనకి నిరాటంకంగా జరుగుతుంది. ఎక్కడ ఎందులోనూ రాజీ పడకుండా కార్యకర్తలు ఇక్కడ భక్తులు కార్యకర్తలు కలిపి త్రికరణ శుద్ధిగా అన్నదానంలో పాల్గొని మన కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి క్షేత్రానికి ఇతర ప్రాంతాల్లో కూడా మంచి పేరు వచ్చేలాగా అన్నదానం చేస్తున్నందుకు ముందు ఆ కమిటీ వారికి, ఈ కార్యక్రమానికి కష్టపడుతున్న నాయకులందరికీ కూడా ధన్యవాదాలు. దీనికి ప్రోత్సాహంగా బత్తుల బలరామకృష్ణ గారు ఎమ్మెల్యేగా ఆయన నడుం కట్టి ముందుకు వచ్చి తర్వాత అందరి నాయకులు నడుం తట్టి ఆయన అన్నదానానికి ముందుకు వచ్చేలా చేయటంలో ముందుగా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎన్డీఏ కూటమి తరఫున. ఇదే కార్యక్రమం చాలా కార్తీక మాసాలు చూసాం, ఎన్నో సంవత్సరాలు చూసాం. ఇంత ఘనంగా, ఇంత భక్తిగా, ఇంత అభివృద్ధి పదంగా అన్నదానంలో ఈ కార్యక్రమాన్ని ఇంత ప్రోత్సహించినందుకు మన ప్రాంత భక్తులకు కూడా మంచి పేరు వస్తుంది. ఇది ఏం చేత హిస్టారికల్ టెంపుల్ ఇది. మన తూర్పుగోదావరి జిల్లాలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో పురాతనమైనటువంటి టెంపుల్లో మన లక్ష్మీనరసింహ టెంపుల్ చాలా ముఖ్యమైన టెంపుల్. ఇది స్వయంభూ టెంపుల్. ఇది ఏంటంటే ఎక్కడెక్కడి నుంచి వచ్చి భక్తులు చూసి వెళ్తున్నారు. ఎంత దూరం వచ్చినా వాళ్ళకి ఇక్కడ ఆదరణకు నోచుకోలేని పరిస్థితుల నుంచి ఈవేళ స్వామి దర్శనానికి వెళ్తే నిరాటంకంగా భోజనాలు ఉంటాయన్న నమ్మకం ఏర్పడేలాగా మన ఎన్డీఏ కూటమి తరఫున కార్యక్రమాలు జరుపుతున్నందుకు కూటమికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇందులో ఈ కార్యక్రమంలో 3 లక్షల రూపాయలు మన ఎమ్మెల్యే గారు ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ఏదంటే స్థానిక నాయకులు అందరూ కూడా ఐదేసి కాటాల బియ్యం మన ఎవరో మద్దాల రమణ గారు 5 కాటాలు ఇచ్చాడు. అలాగే మా బూరుగుపూడి డాక్టర్ గారు 5 కాటాలు ఇచ్చి ప్రోత్సాహం చేశాడు. అడప శ్రీనివాసరావు గారు ఎందులోనూ ముందు ఉంటున్నాడు. ఈయన అవేళ కూడా ముందుకొచ్చి అన్నదానానికి ముందు ఉండబట్టే అనేక రకాల భక్తులు అందరూ కూడా ప్రాంతీయ తత్వాలను కూడా వదిలేసి ఈవేళ తిరుమల కాలేజీ నుంచి 1000 డొనేషన్ వచ్చింది, ఇతర స్కూల్స్ నుంచి 30,000 20,000 వచ్చినాయి. అలాగే స్థానికంగా మన నీరు కూడా చౌదరి గారు 50,000 ఇచ్చారు. అలాగే మనకేమో ఏపీఆర్ చౌదరి గారు 25,000 ఇచ్చారు. మన అడపయ్య బాబు గారు 10,000 ఇచ్చారు. దొరగారు 10,000 ఇచ్చారు. కొందరు భక్తులు రోజుకి ఎంత ఖర్చు అయితే అంత 40 నుంచి 50,000 లెక్కనే ఏ రోజు అన్నదానానికి వచ్చి అలా బలాయించేలాగా 6 భక్తులు కూడా ముందుకు వచ్చారు. ఆ పేర్లు కూడా మీకు మన అందులో.
అధ్యక్షత వహించిన సర్పంచ్ గారికి, తనకాల నాగేశ్వరరావు గారికి, మా అఖిలపక్ష అధ్యక్షులు డాక్టర్ గారికి, కమిటీ వారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. టూరిజం శాఖ వారు ఒక 7 గుళ్ళు కలిపి ఒక టూర్ పెడితే అందులో కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామిని కూడా ఆ టూర్లో కలపడం చాలా అదృష్టం. కోరిన భక్తులు కోరికలు తీర్చే కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధికి ఈ కార్తీక మాసంలో భోజనాలు ఏర్పాటు చేయాలనే ఆలోచన వచ్చిన బలరామకృష్ణ గారిని అభినందిస్తూ వస్తూ ఇక్కడ ఇంతమంది ఈ రోజు ఇలా అన్నదానం చేయడానికి సహకరించిన భక్తులందరికీ, అలాగే మా అఖిలపక్ష అధ్యక్షుడు సోదరుడు అడపా శ్రీనివాస్ గారు ఏ కార్యక్రమం ఉన్నా బూరుగుపూడి గ్రామమైనా కోరుకొండ గ్రామంగా భావిస్తూ ఆయన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇంత ఇలా ప్రోత్సాహం రావడానికి, ఇంత భక్తులు రావడానికి సహకరించిన పాత్రికేయ మిత్రులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీనారాయణ.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం కోరుకొండ అంటే అన్నవరం దేవస్థానం వారి యొక్క దత్త దేవాలయం. ఇందులో భాగంగా కార్తీక మాస అన్న సమారాధనకి మన భక్తుల బలరాంకి అలాగే ఇలాగే అందరూ సహాయ సహకారాలు మాకు అందించాలి.
నారాయణ అందరికీ నమస్కారాలండి. మన శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ వెంకటలక్ష్మి గారి ప్రత్యేక కృతజ్ఞతలండి. ఇక్కడ ప్రవేశపెట్టినటువంటి ఈ అన్నదాన కార్యక్రమం ఎంత మహోత్తరంగా జరుగుతుంది అంటే ఆయన పూర్తి సహకారాలు ఉండబట్టి ఇలా జరిగిందండి. కానీ విని ఎరగనే రూపంలో జరుగుతుంది.